అక్క,
ఏ ఏ బుజ్జి, ఎప్పుడొచ్చావే? ఏంటి?
ఇది నా అక్క ఇల్లు. నేను ఎప్పుడైనా వస్తాను. చెప్పి రావాలా ఏంటి? నిన్ను చూడాలనిపించింది, వచ్చేసాను. ఏ రాకూడదా?
మాటలు బాగా ఉంటబట్టాయి నీకు. సరే చెప్పు, కాఫీ తాగుతావా, టీ తాగుతావా?
ఏ టైంలో కాఫీ టీ ఏంటి?
పోనీ ఏదైనా చేసి పెట్టినా తింటావా?
అక్క అక్క, కూల్ కూల్, నాకేం వద్దులే, నువ్వు ప్రశాంతంగా ఉండు.
పెళ్లి ఖర్చుల కోసమని ఆయనతో పది లక్షలు అప్పు చేయించింది. ఎన్ని రోజులని ఆయన్ని అబద్ధాలతో మభ్య పెట్టాలి? ఏదో ఒక రోజు నిజం బయటడితే నా కాపురం ఏమవుతుందోనని సచ్చెంత భయంగా ఉంది.
అక్క, చూస్తుంటే ఈ పది లక్షల మ్యాటర్ కి వాళ్ళు పడే టెన్షన్ కి ఖచ్చితంగా ఏదో లింక్ ఉందని అనిపిస్తుంది.
అవును ప్రేమ.
ఆగండి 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 ఆగండి. జుట్లు పట్టుకోవడం మొదలు పెట్టారు.
మీరు ఏరి కోరి తెచ్చుకున్న మీ ప్రియమైన ముద్దుల కోడలు ఏదో పది లక్షలు అంటూ టెన్షన్ పడుతుంది. ఏంటో తెలుసుకుందామని.
వల్లి, ఏంటమ్మా పది లక్షలేంటి?